రైట్, మనమైతే Pitapuram లో ఉన్నాం. Pitapuram లో Janasena party fire brand Keerthana గారు అధికార ప్రతినిధిగా ఉన్నారు. ఆయన ఆవిడని అడిగి రీసెంట్ గా వైఎస్ఆర్సీపీ కూడా ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవడం జరిగింది, ఎలా చూస్తారు మేడం?
నాకు తెలిసి వాళ్ళ క్యాడర్కే తెలియదేమో ఈరోజు వాళ్ళ ఆవిర్భావ దినోత్సవం. మేము వాళ్ళని గమనిస్తూ ఉంటాం కాబట్టి మాకు తెలుసు మా ఆవిర్భావ దినోత్సవం ఎలా జరుగుతుందో, మేము ఎంత సందడిగా ఉన్నామో మీకు కూడా తెలుసు. ప్రజల మన్ననతో ఉంటేనే ఆ కళ, ఆ వెలుగు, ఆ పాజిటివ్ వైబ్స్ ఉంటాయి సార్. ప్రజల్ని ఏడిపిస్తూ పిక్క తింటూ చేసే రాజకీయం ఎప్పటికీ పనిచేయదు. అలా వాళ్ళ ఆవిర్భావ దినోత్సవం లాగా ఉంటది అంతే.
అంటే ముఖ్యంగా అంటే పవన్ కళ్యాణ్ గారు janasena party ఫౌండరు, ఆయనే స్థాపించారు. మరి వైఎస్ఆర్సీపీకి ఎలా చూస్తారు మేడం? ఆయన ఆయన పార్టీ అంటారా? ఆయనది అసలు ఎలా చెప్పుకోగలుగుతారు ఫస్ట్ ఈ ఈ రోజే ఫౌండేషన్ అని జరిగి చెప్పడానికి?
ఏంటి సార్ అలా అంటారు? సోనియా గారిని దీన్ని గడ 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 లాడించారంటారు కదా సార్, మీరు అలా అంటున్నారు. అంటే ఎవరో పెట్టిన పార్టీని పీక్కొని దాంట్లో రాజకీయం చేస్తూ శాశ్వత అధ్యక్షుడిగా ఉండిపోయిన అత్యాశతో ఉండే జగన్మోహన్ రెడ్డి గారు ఎంతకన్నా ఏం చెప్తాం?
దయచేసి మన వాలంటీర్స్ అందరూ ముందుకు వచ్చి కూర్చోండి.
ప్రజలు పదకొండు సీట్లు ఇచ్చి ఇంట్లో కూర్చోబెట్టారు.
మీరు ప్లేస్ వచ్చి కూర్చొని అందరికన్నా స్నాక్స్ అవ్వదు, ముందుకు రావాలి.
ఇంకా ఆ పదకొండు కూడా తీసుకోవడానికి ఎక్కువ రోజులు లేదు. వీళ్ళ ఇట్లే అతి చేస్తూ ఉంటే రాబో రోజులు రాష్ట్రంలో కూడా ఉండదు సార్.
మీకు మీటింగ్ అయిన తర్వాత స్నాక్స్ తీసుకుంటాను, దయచేసి ప్లీజ్ ఆగి కూర్చోవాలి.
అంటే రీసెంట్ గా రోజా గారి మీద కూడా ఆడుదాం ఆంధ్రాకి సంబంధించినటువంటి ఏదైతే అవినీతి జరిగిందో దాని మీద బయటకు వస్తుంది, ఎలా చూస్తారు మేడం?
దయచేసి ముందుకు వచ్చి కూర్చోండి వాలంటీర్స్.
అంటే వైఎస్ఆర్సీపీలో ఆల్మోస్ట్ అందరూ అయిపోవచ్చింది, రోజా గారు ఒక్కళ్ళే మిగిలేరు అనుకోవచ్చు.
ఓన్లీ వాలంటీర్స్ కమిటీ కూర్చోవాలి ప్లీజ్. లేడీస్ అయినా జెంట్స్ అయినా ప్లీజ్ కూర్చోండి.
ఆడుకుంటాం ఆంధ్ర అధికారంలోకి వచ్చాం, తప్పులు చేసిన వాళ్ళని, స్కాములు చేసిన వాళ్ళని అయితే ఆడుకుంటాం ఆంధ్రానే మేము కూడా ఆడేస్తాం. ఎందుకంటే రోజా గారి మితిమీరిన మాటలు, రోజా గారి మితిమీరిన ప్రవర్తన, వ్యక్తిగత విమర్శలు, పవన్ కళ్యాణ్ గారిని ఎలక్షన్ రిజల్ట్ వచ్చే ముందు రోజు ఆవిడ మాట్లాడింది ఎప్పటికీ నేను మర్చిపోలేను.
ఎందుకు బాబు మీరందరూ కూర్చో కూర్చోండి కూర్చోండి.
అధికారం ఉందన్న అహంకారంతో కళ్ళు నెత్తికెక్కి janasena party అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారిని మీరు ఎలా మాట్లాడారో ఒక్కరం కూడా మర్చిపోము.
వాలంటీర్స్ అందరూ కొంచెం క్లోజ్గా కూర్చుంటే
రోజా గారు గుర్తుపెట్టుకోండి, వడ్డీకి వడ్డీ చెల్లించాలని ఉన్న న్యాయబద్ధమైన పరిపాలన సాగిస్తున్నాం కాబట్టి అక్రమ కేసులు పెట్టడానికి సంసిద్ధంగా లేము.
చాలు.
ఖచ్చితంగా నువ్వు చేసిన తప్పులు ఎండగడతాం, ఖచ్చితమైన శిక్షలు అయితే పడతాయి.
మేడం, రీసెంట్ గా బోరుగడ్డ అనిల్కి సంబంధించి ఆ బెయిల్ బెయిల్తో బయటకు రావడం అనేది కూడా చూసాం. అంటే ఏదైతే తల్లి తల్లికి హెల్త్కి సంబంధించినటువంటి ఇష్యూని తీసుకుని బయటకు వచ్చారు, కానీ గతంలో అదే తల్లితో నా కొడుకు మగాడు ఏదైనా చేస్తాడు అనే వ్యాఖ్యలు చూస్తున్నాం. అంటే ఒక తల్లిని అడ్డం పెట్టుకుని ఆయన గతంలో మాట్లాడినటువంటి మాటలు ఏమేమి వెళ్తున్నారో మనకు తెలుసు. ఇప్పుడు తల్లిని అడ్డం పెట్టుకుని బయటికి రావాలనే ప్రయత్నాన్ని మీరు ఎలా చూస్తారు?
బోరగడ్డ అనిల్కి మాకు చాలా వ్యత్యాసం ఉంది. అంటే నక్కకి నాగలోకానికి ఉన్నంత వ్యత్యాసం ఉంది. ఎందుకంటే నేను ఒక తల్లి గురించి మాట్లాడను, ఆవిడకి ఆరోగ్యం బాగాలేదు కాబట్టి తొందరగా ఆమె ఆరోగ్యం కుదుట పడాలని, ఆమె బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. కానీ ఈ రోజు ఏదైతే నీ తల్లికి బాగాలేదని నువ్వు నటన చూపిస్తున్నావో, గతంలో పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితంలో ఉన్న ఆయన భార్యని, ఆయన బిడ్డల్ని, వాళ్ళ అమ్మగారిని నువ్వు మాట్లాడిన మాటలైతే ఎవరు క్షమించరు. ఈ రోజు నీ తల్లి గౌరవం దక్కాలి, నీ తల్లి పైన నువ్వు మాట్లాడుతున్నావు, మళ్ళీ ఆ రోజు కూడా అది గుర్తుకు రాదా? అంటే మందాకు వస్తే ఒక నీతి, ఎదుటోళ్ళకి ఒక నీతి అనేది వర్తింప చేయకూడదు. అండ్ అనిల్ గారు మాట్లాడిన మాటలు ఎవరు కూడా సమర్థించరు. ఆయన కఠినమైన శిక్షలు పడాలి. మొన్న తప్పించుకున్నాడు కానీ అది జరగదు. ఇప్పుడు మేము ఇంకా బలంగా అతన్ని ఎదుర్కోవడానికి సంసిద్ధంగా ఉన్నాం సార్.
ఇకపోతే అంటే janasena party ఆవిర్భావ దినోత్సవం అంటే ఒక దశాబ్ద కాల పోరాటం తర్వాత ఇక్కడ ఈసారి జరగబోతుంది. ఎలా చూస్తున్నారు మేడం, ఎలా జరుపుకుంటున్నారు?
పండగ చేసుకుంటున్నాం సార్, అంతకు మించి మాటలు లేవు. పవన్ కళ్యాణ్ గారి పోరాటం, ఆయన నిలబడిన తీరు, ఆయన కష్టం, ఆయన కృషి, ఆయన ఇంకొకరైతే వెళ్ళిపోతారు సార్. ఇన్ని అవమానాలు, ఇంత వ్యక్తిగత విమర్శలు, ఆర్థిక మూలాలను దెబ్బతీస్తూ అసలు ఒక మనిషికి మనుగడ లేకుండా చెయ్యాలి, కేవలం రాజకీయాల్లో ప్రజల పక్షాన్ని నిలబడుతున్నాడు అన్న ఒకే ఒక ఇంటెన్షన్ తో ఆయన ఎంత ఇబ్బంది పెట్టారో మీకు తెలుసు. ఆయన సినిమాలను ఎంత ఇబ్బంది పెట్టారో తెలుసు, ఆయన కుటుంబాన్ని ఎంత ఇబ్బంది పెట్టారో తెలుసు, ఆయన నమ్ముకున్న మాలాంటి కార్యకర్తల్ని ఎంత అవమానించారో మీకు తెలుసు. కానీ ఇవన్నీ నిలబడినందుకే, ఓర్పు సహనంతో ఉన్నందుకు కాలం సమాధానం చెప్పింది. ప్రజల ఆయన నిలబడిన తీరుకు నచ్చి ఈ రోజు రాష్ట్ర రాజకీయాల్లో కాదు ఎక్కడ కూడా జరగని విధంగా హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ తో ఆయన అసెంబ్లీలోకి పంపించారు. అది అది చాలు సార్ మాకు.
సరే, ఇక్కడ Pitapuram లో చూస్తున్నారు కదా, గతంలో చూసిన దానికి ఇప్పుడు ఇప్పుడు చూసిన దానికి అంటే కళ్యాణ్ గారు గెలవక ముందు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా అనిపిస్తుంది?
అప్పుడు పోరాటం చేయడం కోసం వచ్చాం, ఇప్పుడు పోరాటం గెలిచి విజయ దందుబి మోగిస్తూ పవన్ కళ్యాణ్ గారి స్పీచ్ కోసం ఉత్కంఠగా ఎదురు చూస్తున్న జన సైనికురాలు లాగా ఉన్నాను సార్, అండ్ వీర మహిళ లాగా ఉన్నాను. ఎందుకంటే రాష్ట్ర రాజకీయాలతో పాటు నేషనల్ ఇష్యూస్ ని కూడా ఈసారి మాట్లాడబోతున్నారు పవన్ కళ్యాణ్ గారు. తద్వారా మన రాష్ట్ర ఖ్యాతిని దశ దిశాలా తీసుకుపోయే విధంగా ఆయన స్పీచ్ ఉంటుంది, ఉత్కంఠగా ఉండబోతుంది. అందరూ వేచి చూద్దాం.
అంటే ఇప్పటివరకు ఒక అంటే ఒక ప్రతిపక్ష పాత్ర కూడా లేకపోయినా కూడా చాలా బలంగా పోరాటం చేశారు. కానీ కొన్ని ఇప్పుడు ప్రతిపక్షం కావాలనో ఇంకొకటనో ఇస్తేనే వస్తామనో పోరాటం చేస్తామనో ప్రజల సమస్యల గురించి మాట్లాడతామని అంటున్నారు. అంటే ఏమీ లేకుండా కనీసం ఒక ఎమ్మెల్యే కానీ ఒక వార్డు మెంబర్ కూడా లేకుండా పవన్ కళ్యాణ్ గారు ఎంత చేసినప్పుడు పదకొండు మంది ఎమ్మెల్యేలు అంటే చిన్న చిన్న విషయం ఏం కాదు. దీన్ని ఎలా చూస్తారు మేడం? వ్యత్యాసం అంటే ఒక పవన్ కళ్యాణ్ గారి janasena పార్టీకి వైఎస్ఆర్సీపీ
సార్, మీ క్వశ్చన్ లోనే ఆన్సర్ ఉంది. పవన్ కళ్యాణ్ గారు ప్రజల కోసం వచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారు కేసులను తప్పించుకోవడం కోసం వచ్చారు, ఆస్తుల్ని పరిరక్షించుకోవడం కోసం వచ్చారు. ఆయన ఇంటెన్షన్ దోచుకోవాలి లేదంటే దాచుకోవాలి. అందుకే ఆయన అసెంబ్లీకి రావాలంటే ఆయన ప్రజల పక్షాన మాట్లాడడం కోసం రావట్లేదు కదా. ఆయన అక్కడ ఏదో ఒక సాకు పెట్టి తప్పించుకోవడం కోసం ఒక సాకు కావాలి, అది నాకు ప్రతి ప్రతిపక్ష నేతగా నన్ను గుర్తించట్లేదు అంటున్నారు. సో పవన్ కళ్యాణ్ గారికి అది కాదు, ఒక ఎమ్మెల్యేని మీరు లాక్కున్నా ఆయన ప్రజల పక్షాన్ని నిలబడ్డారు. మీరు జీవోలు తీసుకుని ఆయన రాకుండా చేస్తున్నా ఆయన బయటకు వచ్చారు. ఎక్కడికి ఆయన అరెస్ట్ చేయడానికి ప్రయత్నించినా ఆయన బయటకు వచ్చారు. Because Pawan Kalyan గారు ప్రజల మనిషి, జగన్మోహన్ రెడ్డి గారు వ్యక్తిగత స్వార్థాల కోసం వచ్చిన వ్యక్తి రాజకీయాల్లో. అండ్ ఈ రోజు మీరు చూసే వాళ్ళ చెల్లిని వాళ్ళ అమ్మనే ఎంత సఫర్ చేస్తున్నారు, వాళ్ళకే లేని ఇది రాష్ట్ర మహిళలకి రాష్ట్ర ప్రజలకు ఉంటుందంటే I won't believe.
అంటే ఈసారి janasena party ఈ ఎలక్షన్ ఈ ఆవిర్భావ దినోత్సవం తర్వాత అగ్రెసివ్ గా ఇంకా ఫాస్ట్ గా ఉంటది అంటారా? కొన్ని కొన్ని చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి, అంటే ఇంకా కమిటీలు కావచ్చు లేదంటే నియోజకవర్గాలకు సంబంధించినవి కావచ్చు, ఈ ఈ ఆవిర్భావ దినోత్సవం తర్వాత అన్ని క్లియర్ అవుతాయి అంటారా?
అగ్రెసివ్ అని చెప్పను కానీ విధానపరంగా వెళ్ళడానికి సంసిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే వాళ్ళు చేసిన అతి మేము చేయకూడదు, వాళ్ళు చేసినట్టుగా దాడులు మేము పాల్పడకూడదు, వాళ్ళు చేసిన ఏవైతే మిస్టేక్స్ ఉన్నాయో మేము రిపీట్ చేయకూడదు. మేమేం చేయాలి, మాకిచ్చిన గౌరవాన్ని కాపాడుకుంటూ బాధ్యతాయుతంగా పనిచేయడానికి సంసిద్ధంగా ఉంటాం. Thank you.
Thank you, all the best.